హలో నమస్తే, welcome to our channel DSP news. Bandaru Rammohan Rao ఆధ్వర్యంలో M.P హరీష్ బాలయోగిని ఘనంగా సత్కరించారు. పహల్గామ్లో జరిగిన దాడులపై ఆంధ్రప్రదేశ్కి వన్నె తెచ్చిన బాలయోగిని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో హరీష్ బాలయోగి మాట్లాడుతూ ఇతర దేశాల్లో జరిగిన విషయాలన్నీ బండారు రామ్మోహన్ రావు టీవీకి వివరించారు.
కూడా మన పొరుగు దేశం చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే కొంతమంది ఎంపీల్ని ఒక టీం కింద ఏర్పాటు చేసి కొన్ని ముఖ్యమైన దేశాలన్నింటినీ కూడా వెళ్ళి అసలు ఆపరేషన్ సింధూర్ అనేది ఏ పరిస్థితిలో చేపట్టవలసి వస్తుంది మన దేశం అనే విషయాన్ని మరి వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేయడానికి టీంని ఏర్పాటు చేశారు. ఆ టీంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి మరి హరీష్ మాధుర్ గారు ఉండడం అన్నది మనందరికీ కూడా మన తెలుగు వారి కారణంగా మనందరూ కూడా చెప్పుకోవచ్చు. ప్రౌడ్ ఆఫ్ కోనసీమ కింద మనం ఫీల్ అవ్వచ్చు. అంత పిన్న వయసులోనే ఈయనకి ఆ అవకాశం, ఎవరికి దక్కని అవకాశం మరి చంద్రబాబు నాయుడు గారు హరీష్ గారికి కల్పించారంటే అది సామాన్యమైన విషయం కాదు. అంటే ఆయనకి ఆ అర్హత యోగ్యత ఉందన్న విషయాన్ని అధిష్టానం గుర్తించింది కాబట్టి ఆ అవకాశాన్ని కల్పించారు. మరి మనందరూ కూడా గర్వకారణం. ఈ నేపథ్యంలో మన ఆయన టూర్ ముగించుకుని ఒక 3 రోజుల కింద రావడం జరిగింది. అసలు మరి అంటే ఈయన వచ్చినంటే మనం రావాలి. అయితే కొంచెం ఆయన పొలిటికల్ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, పొలిటికల్ లీడర్స్ ఎక్కువ ఉంటారు. ఆ టైంలో మనం రావడం ఎందుకనేసి 2 రోజులు ఆగాం. ఈరోజు మార్నింగ్ కిమ్స్ లో మరి యోగాంధ్రలో భాగంగా సార్ నేను కలిసాను. మాకు కలిసి ఏర్పాటు చేయమంటే తప్పకుండా రమ్మని ఆయన చెప్పారు. కేవలం అంటే జేఏసీ వాళ్ళు చూసిన వెంటనే, హరీష్ మాధవ్ గారిని చూసిన వెంటనే జనం అనుకుంటారంటే రైల్వే లైన్ అనుకుంటారు. ఇది రైల్వే లైన్ ఇష్యూ అనుకుంటారు. రైల్వే లైన్ ఇష్యూ కాదు. కేవలం అతన్ని ఏంటంటే సుమారు 5 దేశాలు వెళ్ళి మరి కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పిన బాధ్యతని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మరి సమర్థవంతంగా నిర్వహించినందుకు ఆయనకి అభినందనలు తెలియజేయడానికి మాత్రమే ఇక్కడ మనం రావడం అనేది జరిగింది. మరి ఈ సందర్భంగా ఆయన తన అనుభవాన్ని క్లుప్తంగా మనందరికీ చెప్తే మనం అవన్నీ విని మనం అంటే మనందరం చాలా మంది మాకు టీచర్స్, లెక్చర్స్ అందరూ కూడా వివిధ రంగాల చెందిన ప్రొఫెషనల్స్.
పెహల్గామ్ అంటే మొట్టమొదట ఉన్న గ్రామము అని అర్థం పెహల్గామ్. అక్కడ సింధూర్ అంటే భారత స్త్రీ ధరించేది సింధూర్. ఆ సింధూర్ని దూరం చేయాలి అనే ఉద్దేశంతో టెర్రరిస్టులు అందరూ కూడా కేవలం హిందువుల్ని టార్గెట్ చేసి చంపేశారు. ఈ విషయాలు అందరికీ మీకు తెలుసు.
ఆపరేషన్ సింధూర్.
ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగే శక్తి మీలో ఉంది కనుక మిమ్మల్ని నుంచి మేము చాలా ఆశిస్తున్నాం. Not only railway projects and all other things.
Thank you.
We all hope that definitely you can remark your father at all stages, and it is a pride to our Amalapuram. Sir, thank you very much for giving.
Thank you. Thank you sir. నువ్వు దాని మీద రిటాలియేట్ అయ్యి మనం పాకిస్తాన్ వైపు మనము ఆపరేషన్ సింధూర్ లాంచ్ చేసాం. ఆపరేషన్ సింధూర్లోని కూడా మనము 9 టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ని మనం ఐడెంటిఫై చేసాం. మనం ఐడెంటిఫికేషన్ కూడా కాదు, యుఎన్ఎస్సిలోని ఐడెంటిఫై అయిన ఈ బేస్ క్యాంప్స్ని వీటి మీద మెటిక్యులస్గా ప్లాన్ చేసి వాటి మీదే దాడి చేసి ఎక్కడ కూడా ఎస్కలేషన్ అవ్వకుండా డిఎస్కలేషన్ మేనర్లో చేయడం జరిగింది. కానీ దాన్ని పాకిస్తాన్ ఇంకో వేరే విధంగా దాన్ని ఇతర దేశాలకి తీసుకెళ్లారు మెసేజ్. వాళ్ళు ఏ విధంగా దాన్ని మాట్లాడారంటే, లేదు మా సివిలియన్ పాపులేషన్ మీద దాడి చేశారు, మిలిటరీ బేస్ క్యాంప్స్ మీద కూడా దాడి చేశారని చెప్పి. కానీ దాని తర్వాత వాళ్ళు ఎన్ని డ్రోన్స్ మన వైపు పంపించినా మనం ఓన్లీ డిఫెన్సివ్ గానే మనము పాత్ర పోషించాం, కానీ ఎక్కడా కూడా మనం అటాక్ మోడ్లో మనం వెళ్ళలేదు. వాళ్ళు ఎన్ని దాడులు మన వైపు పంపించినా కానీ దానికి సరైన జవాబు దాన్ని తిప్పికొట్టి మరి పంపించడం జరిగింది. అదే కాకుండా ఒక 3 రోజుల తర్వాత వాళ్ళ మిలిటరీ బేస్ క్యాంప్స్ ని కూడా మనము అటాక్ చేయడం జరిగింది. అప్పుడు కూడా మళ్ళీ మనం ఒకటే ఆలోచన పెట్టుకున్నాం, డీఎస్కలేషన్ లో ఉండాలి, మనం ఎక్కడ కూడా ఎస్కలేట్ చేయకూడదు, మనం సివిలియన్ పాపులేషన్స్ మీద అసలు ఎట్టి పరిస్థితుల్లో దాడి చేయకూడదు అని. ఈ మెసేజ్ మనము ఇండియాలోని ఎక్కడైనా సరే అందరికీ పూర్తిగా తెలుసు. కానీ ఇతర దేశాల్లోని ఒక్కొక్క వేరే అభిప్రాయాలు వచ్చాయి. దీనికి ఆపరేషన్ సింధూర్ భాగంగానే 7 టీంలు సుమారు 34 దేశాలకి పంపించడం జరిగింది. అన్ని టీంలు కూడా తిరిగి వచ్చినప్పుడు సక్సెస్ఫుల్గా అన్ని చోట్ల వాళ్ళు వెళ్ళిన ప్రతి దేశంలోని కూడా వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అయినా, కీ థింక్ ట్యాంక్స్ అయినా, అక్కడున్న మీడియా అయినా సరే అడిగిన ప్రతి సమాధానాన్ని కూడా మనం ఘాటుగా మనం దానికి రెస్పాండ్ అవుతూ వాళ్ళు అడిగిన ప్రతి అభిప్రాయము, ఈ పాకిస్తాన్ తెలియజేసిన మెసేజ్లు అన్నింటినీ కూడా వాళ్ళు మనతో అడగడం జరిగింది. మేము ప్రత్యేకంగా మేము 7 బృందం మేము కలిసి వెళ్ళాం. అందులోని టీడీపీ తెలుగుదేశం నుంచి నేను, అలాగే మన కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి, జేఎంఎం నుంచి అందరూ కూడా కలిసి వెళ్ళడం జరిగింది. మనందరూ అందరూని పార్టిసిపేట్ చేసినప్పుడు మేము వెళ్ళిన సుమారు 5 దేశాలకి మేము వెళ్ళాం. మొదటిదేమో మేము అనుకున్నాం న్యూయార్క్ వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ 9/11 జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. అక్కడ కూడా వాళ్ళు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఎందుకంటే టెర్రరిజం వల్ల. మనం అందరం కూడా ఒకే message, we are gonna stand against terrorism. ఇది ఒక నిర్ణయంతోనే మనం ముందుకెళ్ళాం.
అక్కడితో ప్రారంభించాలి అనే ఉద్దేశంతో మొదటి స్టాప్ న్యూయార్క్లో ఆగి అక్కడ మేము 9/11 మెమోరియల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ అందరితో మాట్లాడి ఎందుకు మేము ఆపరేషన్ సింధూర్ లాంచ్ చేసాం, పహల్గామ్ ఇన్సిడెంట్లోని ఏం జరిగింది, అక్కడ 26 మందిని టూరిస్ట్ ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళందరూ కూడా కేవలం అక్కడ ఉన్న ఫ్యామిలీస్తోని లేకపోతే కొత్తగా పెళ్ళై వాళ్ళు అక్కడికి రావడం జరిగింది. కానీ అక్కడ ఈ నలుగురు టెర్రరిస్టు వాళ్ళు వచ్చి వాళ్ళు ఏ రిలీజియన్ అనే ఒక మాట అడిగి వాళ్ళ భార్య పిల్లల ఎదురుగా తలపైన గన్ను పెట్టి మరీ కాల్చడం జరిగింది. వాళ్ళు ఒకే మెసేజ్ పంపించమన్నారు, మేము ప్రైమ్ మినిస్టర్కి పంపించండి మెసేజ్. మళ్ళీ వాళ్ళ తర్వాత గయానా, గయానా నుంచి పనామా, పనామా నుంచి కొలంబియా, కొలంబియా నుంచి బ్రెజిల్, బ్రెజిల్ నుంచి మళ్ళీ వాషింగ్టన్ డీసీ
అంటే వాళ్ళు నెగిటివ్ అభిప్రాయాలు ఎన్ని ఉన్నాయి కొంతమందిలో?
నేను వస్తాను. సో ప్రతి కంట్రీకి వెళ్తూ అక్కడ వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి వాళ్ళు ప్రతి చోట కూడా మేము అన్ని 5 దేశాల్లోని కూడా వాళ్ళు ఒకే అభిప్రాయం అన్నారు. వార్ అనేది వాళ్ళు కూడా ఒకే అభిప్రాయం, దేశాలు వాళ్ళు కూడా వార్ అనేది మంచి ఆలోచన కాదు, మనం ఎప్పుడు డిప్లొమాటిక్ సొల్యూషన్స్కి మనం వెళ్ళాలి. మీరు కూడా దీన్ని ఎందుకు మీరు ఇన్వెస్టిగేషన్కి మీరు పట్టుకెళ్ళలేదు, ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళి మీరు ఆ ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ దానిపైన ఎవరు అనేది కల్ప్రేట్స్ అంతా ఐడెంటిఫై చేసి అప్పుడు మీరు దాన్ని తగ్గట్టుగా యాక్షన్ తీసుకోండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ మేము మాత్రం ఒకటే అన్నాం, మేము ఇప్పుడు దాకా అన్నిసార్లు కూడా అదే చేసామని చెప్పాం. ముందుగా మీకు తెలుసు ముంబై అటాక్ జరిగింది, ముంబై అటాక్ తర్వాత పఠాన్కోట్ అయింది. ఈ రెండిట్లోనే ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ అన్ని కంబైన్ ఇన్వెస్టిగేషన్ అన్ని కూడా చేయడం జరిగింది. అందులోని ఎవిడెన్సెస్ కూడా వచ్చాయి, ఎవిడెన్సెస్ కూడా మనం సబ్మిట్ చేసాం. కానీ ఎప్పుడు పాకిస్తాన్ దాని మీద యాక్షన్ కూడా తీసుకోలేదు, ఎక్కడా కూడా వాళ్ళని యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. మేము అన్నాం ఇంకెన్నిసార్లు, ఈసారి మాకు తెలుసు ఈ నలుగురు కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేస్తాం, వాళ్ళ ఐపీ అడ్రసెస్ అన్నీ కూడా, వాళ్ళ ఫోన్ కన్వర్జేషన్స్ అన్నీ కూడా. ఎందుకంటే చాలా మంది అడిగారు మమ్మల్ని కూడా, ఈ పాకిస్తాన్ అని మీరు ఎలాగ ఐడెంటిఫై, వాళ్ళందరూ కూడా యాజ్ సూన్ యాజ్ ఈ అటాక్ పూర్తయిన వెంటనే వాళ్ళు వీడియో కూడా పెట్టారండి. వాళ్ళు క్లెయిమ్ చేశారు కూడా, వాళ్ళు ఎల్ఈటీకి బృందంకి చెందిన వాళ్ళు, అక్కడ ట్రైన్ అయిన వాళ్ళు, వాళ్ళే చేశారని చెప్పి కూడా వాళ్ళు పెట్టారు. 2 వీడియోలు పెట్టారు. దాని తర్వాత పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడి ఆ వీడియోలు కూడా తీయించడం కూడా జరిగింది. ఎందుకంటే దాని తర్వాత అవన్నీ 2 డిలీట్ చేయడం జరిగింది. ఇలాగా వాళ్ళు చేసి వాళ్ళ దాని తర్వాత వాళ్ళు దాక్కున్నారు. బట్ మేము అప్పటికే మేము డిసైడ్ అయిపోయాం. కానీ అక్కడ ఉన్న చనిపోయిన వాళ్ళు పిల్లలైనా లేకపోతే వాళ్ళ భార్యలైనా వాళ్ళందరికీ మనం ఒక వాళ్ళకి ఒక జస్టిస్, ఒక న్యాయం చేయాలనే ఉద్దేశంతో. అందుకే ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి ఈ టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ అన్నిటినీ కూడా అటాక్ చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళందరూ అడిగారు, ఇప్పుడు ఏంటి, what is the next action, మీరు ఎప్పుడన్నా మీరు వాళ్ళతో డిప్లొమాటిక్ సొల్యూషన్ అనేది. మేము అన్నాం, ఎట్టి పరిస్థితుల్లో there is no diplomatic solution about this, very clear. Operation Sindoor ఏమి ఇప్పుడు ఏం పూర్తి ఏమి ఆగిపోలేదు ఆర్ సమాప్తం అవ్వలేదు, అది ఇంకా కంటిన్యూ అవుతుంది. మేము ఒకటే తెలియజేస్తాం, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ అన్నిటినీ పూర్తిగా వాళ్ళు తీసేస్తే అప్పుడు ఏదైనా మాట్లాడతాం, అప్పుడు దాకా there is no further discussion. దీనికి చాలా క్లియర్గా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మేము ఒక్కటే అన్నాం, we are standing against terrorism అని. ఎందుకంటే ఈ రోజు ప్రాణం కోల్పోయిన వాళ్ళు ఏం తప్పు చేయలేదు, వాళ్ళు నిజంగా మొన్న మొన్న పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏం చేశారండి? ఈ విషయాలు వాళ్ళతో మాట్లాడినప్పుడు గయానా అయినా సరే, పనామా అయినా సరే, వాళ్ళు ఆల్రెడీ ముందు నుంచి ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఇప్పటికీ అనేక విజిట్స్ అక్కడ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరితో నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళైతే ఒకటే చెప్పారు, మేము always we stand against terrorism అండి, మీ అంతో పాటు మేము ఎప్పుడు we are there with you అని చెప్పి వాళ్ళు కంప్లీట్ సాలిడారిటీ మాతో పాటు అనేది తెలియజేశారు. మీరు చేసిన Operation Sindoor is very correct step, it is the right for you to stand. మీరు చేసిన రిటాలియేషన్ కరెక్ట్, 100కి 100% కరెక్ట్ అని చెప్పి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది వాళ్ళ ఫీడ్బ్యాక్ నుంచి.
ఫీడ్బ్యాక్.
And they showed that support to us. అలాగే సేమ్ క్వశ్చన్సే మాకు మూడో కంట్రీ కొలంబియాలోనే జరిగాయి. కానీ కొలంబియాలోని ఒక చిన్న విషయం అడిషనల్గా ఒకటి జరిగింది. అందులోనే ఏమైందంటే కొలంబియాలోని వాళ్ళు మనకి ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన వార్లోని కొంతమంది పాకిస్తాన్లో చనిపోయారు. ఆ చనిపోయిన విక్టిమ్స్ గురించి వాళ్ళు పోస్ట్ ఒకటి రిలీజ్ చేశారు, we are with Pakistan అని చెప్పి. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఫారెన్ మినిస్టర్ వైస్ అంటే ఫారెన్ మినిస్టర్ అప్పుడు లేరు, ఎందుకంటే వాళ్ళు they were busy with some event. So vice అంటే వైస్ ఫారెన్ మినిస్టర్ ఆయన ఆవిడతో మాట్లాడినప్పుడు she said this is what we have release the statement. ఆవిడకి ఆపరేషన్ పహల్గామ్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆవిడ ఏమన్నదంటే, మాకు ఇవన్నీ తెలియదండి, we only saw this. మాకు కూడా ఏంటంటే టెర్రరిజం అయ్యేటప్పటికి, మాకు ఏమైనా వార్ అయ్యేటప్పటికి we usually ఏమంటాం, మేము ఆటోమేటిక్లీ సాలిడారిటీ మేము తెలియజేస్తాం. మాకు ఇది పహల్గామ్ ఇవన్నీ కూడా కొంచెం అంత క్లారిటీగా తెలియదు, మేము ముందు ఇచ్చిన స్టేట్మెంట్ అది రిట్రాక్ట్ చేస్తాం and we will release a new statement towards India అని చెప్పి అలా మార్చారు. That was the biggest achievement for us.
దాని తర్వాత then we went to, ఇది అయిన తర్వాత successfully then we went to Brazil. Brazil వెళ్ళినప్పుడు కూడా అక్కడ they were completely in stand with India. They said terrorism అనేది ఎక్కడ ప్లేస్ లేదు. We only, మాకే చాలా యుద్ధాలు అవుతుంటాయి, మాకు తెలియదు ఏం లేదు మాకు with respect to this, but then we always think about diplomatic solutions అన్నారు. Then we explain this diplomatic solutions ఎప్పుడు జరగవు అండి. When somebody is putting a head gun at your head అని చెప్పి డిప్లొమాటిక్ అవ్వదు. So we're very clear. They asked us about Indus Water Treaty. మేము we clearly said there's a joint agreement on it. It can be so much అలాగా ఆపేయడానికి ఏం అవ్వదు, but then it is in abeyance, it is not a complete stop to it. ఏదో మేము ఇప్పుడు పాకిస్తాన్కి మొత్తం పూర్తిగా వాటర్ రానివ్వకుండా అలాంటి పనులు, that is not something of our interest. But then we are very clear and military run చేస్తున్నారా, ఎవరు రన్ చేస్తున్నారో, that is something that they have to decide. But terrorist base camps, terrorist అనేది మొత్తం వాళ్ళు నిషేధించాలి. That is the message we have given to them. And they said, "Yes sir, we stand with you." Then the final, the main place, Washington DC. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వస్తాయి, but then very nice. అక్కడికి వెళ్ళినప్పుడు సెనేటర్స్, రిప్రజెంటేటివ్స్, ఇండియన్ కాకస్ వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని విషయాల గురించి అడిగారు. They asked about even the role with China. So that was a lot of discussion, detailing discussion. అలాగే with respect to ceasefire కూడా వాళ్ళు అడగడం జరిగింది. This all information we have given them as much as whatever మాకు ఫారెన్ సెక్రటరీ నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం we have shared, and we have given all the stand, why the Prime Minister has taken the stand and why everybody in India, including opposition party, అందరూ కూడా కలిసి వచ్చామని. That is the message we wanted to give. And luckily ఆ టైంలోనే the Vice President Mr. JD Vance, ఆయన లాస్ట్లోనే ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు he with his wife, he was one of the proud moment for me was I will introduce myself. నేను when I introduce myself over there, member of parliament, so everybody introduced with their state. So I said Andhra Pradesh. So then he said,
She is.
Andhra Pradesh. Hey, somebody said who's from Andhra Pradesh? I said, I am, sir. Yes, my wife చాలా రూట్స్ ఆంధ్రప్రదేశ్ లోనే ఉన్నాయని చెప్పి he started retracting all of those. So I felt very happy that you know he's అవును.
ఆవిడ మన ఆడపడుచు కింద లెక్క మీకు.
సో ఆవిడ మాట్లాడుతూ we were very happy about it. But then he also understood why we retaliated with Operation Sindoor. ఇవన్నీ కూడా విని, No, we're in a strong support with you.
Definitely we're gonna stand by you. We also agree. మాకు కూడా జరిగింది కదా 9/11 and everything. We definitely understand and why you retaliated. We're completely stand with you. So ఈ ఐదు దేశాలు కూడా we were having a different opinion, ఎందుకంటే ముందుగా మీడియాలోని చాలా different different opinions. But then as soon as we completed our trip and came back, అన్నిటినీ కూడా they were different, they said, they showed their stand. Immediate గా వాళ్ళ పోస్టులు కూడా వాళ్ళు సోషల్ మీడియాలోని అన్నిట్లోని మీడియాలోని కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ANI and all were covering it, all the PTI reporters అందరూ కన్వర్ట్ చేశారు. So we're very happy about it. వెనక్కి వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ గా పిఎం గారు ఆయన రెసిడెన్స్ లోని he hosted dinner. I think మేమే లాస్ట్ డెలిగేషన్ రావాల్సింది, ఎందుకంటే మేము కొంచెం లేట్గా వెళ్ళాం. మెమోరియల్ డే వల్ల ఎవరు అందుబాటులో ఉండరు, హాలిడేస్ అని చెప్పి we went little late. So వచ్చిన వెంటనే పిఎం గారు హోస్ట్ చేశారు. And then he had a discussion with everybody, how was the thing. It's not that ఆయనకి ఏం తెలియదు, ఆయనకి అన్ని విషయాలు ఆయనకి he already has. So he had a discussion, what was the other countries' opinions, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు అడిగారు, అవన్నీ కూడా ఆయనకి బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. He understood all of that and he has taken a glance. అంటే మొత్తం ఏడు డెలిగేషన్స్ అందరినీ పిలిపించుకుని అందరితోని ఫోటో తీసుకుని, as well as he had a complete discussion ఒక్కొక్క డెలిగేషన్ హెడ్స్ తోని, రిప్రజెంటేటివ్స్ తోని, what is the opinion there, ఏమన్నా మనం కరెక్షన్స్ ఉన్నాయా, and he has taken meticulously అన్నిటిని అన్ని ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. So all the seven teams have done wonderful job. నేనైతే మాత్రం క్లియర్గా చెప్తా. But being from different different parties అయినా సరే, వాళ్ళు డెలిగేషన్ లోని అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం they had only one voice and they all said the same thing. We were very happy. So I might as well, నాకు అవకాశం ఇవ్వడం వల్ల at a very young age, I was also very thankful and I expressed my gratitude over there. He said, No, you should have youngsters also, all of you people also to be along with it." So very happy. And it is something that I would have, నన్ను కూడా చాలా మంది మీడియా పరంగా అడుగుతూ ఉంటే, it would been better circumstances లోని మనం వెళ్ళుంటే ఇంకా బాగుండేది.
More blessed.
బట్ then it is ఏదైనా సరే we have to face it.
Yes.
ఇంకా బెటర్ సర్కమ్స్టాన్సెస్ డెలిగేషన్స్ లోనే అందరూ కలిసి వెళ్తే it would have been a different scenario. It కానీ దీని మీద వెళ్ళాల్సి వచ్చింది. But then we stood, మేమంతా కూడా we stood for the challenge and we have successfully completed.
Whatever the situation, you are more blessed.
ప్రత్యేకంగా మా డెలిగేషన్ లోని శశి తరూర్ గారు chairman, he has handle.
Senior most.
ఆయన పాపం ఆయనకి ఒక సైడ్ నుంచి Congress was there as well as అవి ఉన్నాయి, plus head of delegation, but he carried himself so well. చాలా అద్భుతంగా ఏది కూడా అంత బ్యాలెన్స్ చేసుకుంటూ he has handled it and he has put the nation first. He has very clear గా చాలా బాగా చేశారు. ఆయనే కాకుండా దాని తర్వాత మిలింద్ దియోరా, ఆయన కూడా from Mumbai Rajya Sabha, so he has taken out a very good Presentations. And my ఈ ట్రిప్ లోని I become a very close associate with Mr. Tejasvi Surya.
Oh, like you young fellow.
He has been a very different, yeah, so hardly we have like 6 months difference. Yeah. So he's also articulated it so well. చాలా perfect గా everywhere he has presented himself so perfectly. అలాగే కాకుండా భువనేశ్వర్ కలితా గారు, then Sarfaraz Ahmed గారు. Sarfaraz Ahmed గారు, he has carried out, he said, Pakistan says, sir, Muslims అసలు ఉండరు అని చెప్పి ఒక message. Sir, I'm a Muslim. Look at me, sir. I'm living here from so many years. With me, there's so many people. We're a big population there, sir. We are living with harmoniously, with no fear at all. It is a falsified information what Pakistan raises. So he has articulated that. That has been a very outstanding remark. Then మాకు former ambassador Taranjit Sandhu garu, he also has, you know, he has articulated all of the information. ఇంకా వీళ్ళతో పాటు ఇంకా కొంచెం Ministry of External Affairs నుంచి కూడా చాలా మంది వచ్చారు. So we have done our wonderful job and we have been very happy that we've been given the opportunity and really thankful to everyone on this, sir. Thank you.